తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం జూన్ 2వ తేదీన జరిగే సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ ఆవిర్భావ వేడుకలకు కవి అందేశ్రీని ఆహ్వానించడం దళితులకు గర్వించదగ్గ విషయమని ఎమ్మార్పీఎస్ తరపున హర్షం వ్యక్తం చేస్తున్నామని జాతీయ ఎమ్మార్పీఎస్ ఉపాధ్యక్షులు పుర్రె ప్రభాకర్ పేర్కొన్నారు.
మరి రేపు జూన్ 2వ తారీఖు నాడు జరిగేటటువంటి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవానికి మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి మరి భారీ ఎత్తున వేడుకలు చేస్తున్నటువంటి ఆ వాస్తవ విషయాలు తెలుస్తున్నాయి. కాబట్టి దయచేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఒకటే కోరుతున్నాం మేము, తెలంగాణ ఉద్యమంలో పోరాడినటువంటి చాలామంది ఉద్యమకారులు ఉన్నారు, వారిని గుర్తించాలి. మరి ఇంకోటి ఏంటంటే ఆ తెలంగాణ ఉద్యమంలో పోలీస్ కిష్టయ్య, శ్రీకాంతాచారి, యాదగిరి చాలామంది చనిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. వారి కుటుంబాలను ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. 1947 కంటే ముందు ఉద్యమం స్వతంత్ర ఉద్యమం, ఆ ఉద్యమం మనకు తెలియదు. కానీ మరి మొన్న జరిగినటువంటి తెలంగాణ ఉద్యమం అయితే స్వతంత్ర పోరాటమే, స్వతంత్ర పోరాటం అని మరి సకల జనుల సమ్మెకు, కులాలకు మతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు మరి అందరం కూడా అతీతంగా మరి పోరాడి తెలంగాణను సాధించిన విషయం వాస్తవమే. ఎందుకంటే తెలంగాణ ఏర్పడి 10 సంవత్సరాలు అవుతుంది కాబట్టి రేపు జూన్ 2వ తారీఖు నాటికి మరి తెలంగాణలో ఉద్యమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి వారికి పెన్షను ప్లస్ 5 ఎకరాల భూమి మరి 200 గజాల చదరపు గజాలను ఇస్తున్న మాట వాస్తవం. ప్రజాపాలన మీరు ఆ పేపర్ అయితే ఏదైతుందో దాంట్లో ఖచ్చితంగా అందులో యాడ్ చేసి ఉన్నది. ఖచ్చితంగా ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళకు 200 చదరపు గజాల భూమి మరి ఇల్లు కోసం ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మళ్ళీ ఇంకోటి హర్షించదగ్గ విషయం ఏంటంటే అందెశ్రీని కవిని అందెశ్రీని ఈ వేడుకల్లోకి స్వాగతిస్తున్నందుకు మేము గర్విస్తున్నాం. ఒక దళిత నాయకుడిని మరి దళిత కవిని ఆహ్వానించడం గొప్ప హర్షం వ్యక్తం చేస్తున్నాం మేము ఒకటే. ఇంకోటి ఏంటంటే తెలంగాణ ఉద్యమంలో 1200 మంది చనిపోయినటువంటి పరిస్థితి, అలాంటిది ఈరోజు మరి 10 సంవత్సరాలు పూర్తి చేసుకొని మరి వేడుకలు జరుపుకున్న సమయంలో తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఉద్యమ నాయకుడికి ఖచ్చితంగా మరి వాళ్ళకి కావాల్సిన ఏంటంటే పోరాట పటిమే కాబట్టి పోరాడిన వాళ్ళను ఒట్టి కాకుండా పోరాడిన వారికి, ఎఫ్ఐఆర్ అయిన వారికి, మరి కేసుల పాలైన వాళ్లకు ఖచ్చితంగా గుర్తించి వారికి ఏదో ఒకటి కూడా ఖచ్చితంగా ప్రభుత్వ పరంగా సహకరించాలని మేము కోరుతున్నాం.
కేసులు కట్ చేయాలని డిమాండ్.